ఈవీఎం కథా కమామిషు అనే శీర్షికన ఎడిటోరియల్ కాలంలో ఉన్నటువంటి ఒక విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. దేశంలో ఈసారి సార్వత్రిక ఎన్నికల క్రతువు సుదీర్ఘంగా సాగుతోంది. మొత్తం 7 దశల్లో జరుగుతున్న ఎన్నికల ఫలితాల కోసం జూన్ 4వ తేదీ వరకు నిరీక్షించాల్సిందే. అప్పటి వరకు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారనే ఉత్కంఠ కొనసాగుతూనే ఉంటుంది. పెద్ద ఎత్తున ఈవీఎంలను ఉపయోగిస్తున్నప్పటికీ ఎన్నికల ప్రక్రియ పూర్తి అవడానికి వారాల తరబడి సమయం తీసుకోవడం వల్ల పాలన కూడా కుంటుపడుతూ ఉంది. పర్యవసానంగా ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఎన్నికల సంఘం దీనిపై పునరాలోచించాలి. భవిష్యత్తులో జరిగే ఎన్నికలను వీలైనంత తక్కువ సమయంలోనే పూర్తి చేయడంపై దృష్టి సారించాలి. దానివల్ల పాలన, జనజీవనం త్వరగా సాధారణ స్థితికి వస్తాయి. గతంలో మాదిరిగా బ్యాలెట్ పత్రాలు కాకుండా ఇప్పుడు పోలింగ్ కోసం ఈవీఎంలను ఉపయోగిస్తుండటం వల్ల ఓట్ల లెక్కింపు ఎంతో సులభంగా మారింది. కేవలం ఒక్క రోజులోనే పూర్తి స్థాయిలో ఫలితాలు వెలువడుతూ ఉన్నాయి. బ్యాలెట్ విధానంలో ఓట్లను లెక్కించటం చాలా పెద్ద క్రతువు. పోలింగ్ కేంద్రాల వారీగా కౌంటర్లను ఏర్పాటు చేసి ప్రతి బ్యాలెట్ పత్రాన్ని పరిశీలించేవారు. అది చెల్లుతుందా లేదా అని పరిశీలించి కట్టలు కట్టేవారు. తరువాత అభ్యర్థుల వారీగా ఏర్పాటు చేసిన డబ్బాల్లో వారికి వచ్చిన ఓట్లను ఉంచేవారు. అనంతరం వాటన్నింటినీ రౌండ్ల ప్రకారం లెక్కించేవారు. ఇలా అన్ని లెక్కింపు కేంద్రాలు, కౌంటర్లలో అభ్యర్థులకు వచ్చినటువంటి ఓట్లను లెక్కబెట్టి తుది ఫలితం వెల్లడించేవారు. మధ్యలో బ్యాలెట్ పత్రాల చెల్లుబాటుపై అభ్యర్థుల తరపు కౌంటింగ్ ఏజెంట్లు అభ్యంతరాలను వ్యక్తం చేస్తే వాటిని పరిష్కరించడానికి మరింత సమయం పట్టేది. ఫలితంపై అనుమానం ఉంటే మళ్లీ లెక్కింపు అంటే రీకౌంటింగ్ చేపట్టాల్సి వచ్చేది. ఇదంతా పూర్తయి తుది ఫలితం వచ్చేసరికి ఒక్కోసారి 4-5 రోజుల సమయం పట్టేది. ఇటువంటి చిక్కుముడులకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు చక్కటి పరిష్కారాలు చూపాయి. అయినా సరే ఈవీఎంల ప్రామాణికతపై అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఈ యంత్రాలు వద్దని బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు నిర్వహించాలంటూ పలువురు సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయితే అటువంటి అభ్యర్థనల్ని సుప్రీంకోర్టు నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది. బ్యాలెట్ పత్రాల ద్వారా నిర్వహించే ఎన్నికల్లో ఎటువంటి అక్రమాలు జరుగుతాయో తమకు తెలుసునంటూ పిటిషనర్లను సర్వోన్నత న్యాయస్థానం చురకంటించింది. ఈవీఎంలపై నమ్మకం లేని వారు మాత్రం అధికార పార్టీలు తమకు అనుకూల ఫలితాలు వచ్చేలా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో మార్పులు చేశాయని ఆరోపిస్తూ ఉంటారు. అటువంటి ఆరోపణలేవి ఇప్పటి వరకు నిరూపణ కాలేదు. అయినా సరే చాలామంది అభ్యర్థులు తమ ఓటమికి ఈవీఎంలే కారణమని వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అటువంటి అనుమానాలను పటాపంచలు చేయడం కోసమే కనీసం 5% ఈవీఎంల ఫలితాలను వాటికి అమర్చినటువంటి పేపర్ ట్రయల్స్లలో పోలైన ఓట్లతో సరిచూస్తారు. ఎన్నో అభివృద్ధి చెందిన దేశాల్లో నేటికి బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందుకు చాలా సమయం పడుతోంది. వాటితో పోలిస్తే ఇండియా ఈవీఎంలను ప్రవేశపెట్టడం ద్వారా చాలా సమర్థవంతంగా సార్వత్రిక ఎన్నికలను నిర్వహిస్తోందనే చెప్పాలి. అయితే ఇక్కడ ఇతర దేశాలతో కంపేర్ చేసే ముందు ఆ దేశ జనాభా, మన దేశ జనాభాను కూడా పరిగణలోకి తీసుకోవాలి. స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాలను ఆశించేవారు బ్యాలెట్ విధానాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేవారు. పోలింగ్ కేంద్రాలను స్వాధీనం చేసుకోవడం, ఓటర్లకు డబ్బులిచ్చి తమ గుర్తుపై ఓటు వేయించుకోవటం, అధికారులను ప్రలోభపెట్టి గంపగుత్తగా బ్యాలెట్లపై తమకు కావలసిన గుర్తు మీద ఓటు ముద్ర వేయించుకోవడం వంటి అక్రమాలకు పాల్పడేవారు. బ్యాలెట్ పెట్టెల్లో ఇంకు ఒలకబోయడం వంటి చర్యలతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే కాకుండా ప్రజా తీర్పును కూడా తారుమారు చేసేందుకు ప్రయత్నించేవారు. ఈవీఎంల రాకతో ఇటువంటి బోగస్ ఓటింగ్ చాలా వరకు తగ్గింది. స్వతంత్ర భారతదేశంలో 1980వ దశకం వరకు జరిగిన ఎన్నికలతో పోల్చితే ఇప్పుడు పోలింగ్ శాతం కొంత పారదర్శకంగా జరుగుతుందని చెప్పాలి.
ఎన్నో మతాలు, కులాలు, ప్రాంతాలు, రాజకీయ పక్షాలు, భిన్నాభిప్రాయాలు ఉండే సమాజంలో ఎన్నికల నిర్వహణ నిజంగా కత్తి మీద సామే. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలుస్తున్న భారత ఉపఖండంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడం అంత సులభమేమీ కాదు. దీన్ని సులభ సాధ్యం చేయటంలో ఈవీఎంల పాత్ర ఎనలేనిది. కానీ ఇక్కడ విపక్షాలు మాత్రం కోడే కూస్తున్నది ఏంటి అంటే ఈవీఎంల ద్వారా ఏదో ట్యాంపరింగ్ చేసేసి మోదీ మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తారని. మరి అదే విపక్ష నేతలు ఇక్కడ కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఎలా అధికారంలోకి వచ్చాయి, ఇతర పార్టీలు విపక్ష పార్టీలు కూడా అధికారంలోకి వచ్చాయి, దానికి సమాధానం చెప్పరు. అంటే గెలిస్తే మా పూచి, గెలవకపోతే ఈవీఎంల తూచి అన్నట్లుగా నాటకాలు ఆడుతూ ఉంటారు. ఏదైనా సరే ఉన్న విధానాల్లో బెస్ట్ విధానాన్ని అనుసరించడం అనేది కాలానుగుణంగా ఎవరైనా చేయాల్సిన పని. ఉదాహరణకి ఎలక్ట్రల్ బాండ్స్ అంశాన్ని తీసుకుంటే అంతకు ముందున్నటువంటి విధానం కంటే ఇది కొంత పారదర్శకంగా ఉండే విధానం. దీని మీద కూడా విచిత్రమైనటువంటి విమర్శలు చేశారు. కానీ దీనికంటే బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అడిగితే మాత్రం దానికి సమాధానం ఉండదు.